నమస్తే అన్న అందరికీ నమస్కారం. సీఎం చంద్రబాబు నాయుడు గారిని మాజీ సీఎం Ys Jagan గారు నిలదీశారు. వివరాల్లోకి వెళితే నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ కొడుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ టెన్త్ పరీక్షల నిర్వహణలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. మీ పాలనలో విద్యారంగం భ్రష్టు పట్టిపోయింది. మీ అవివేక, అనాలోచిత, పరిణితి లేని నిర్ణయాలతో విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు కష్టాలే ఎదురవుతూ ఉన్నాయి. పదవ తరగతి పరీక్షా పత్రాల మూల్యాంకనాన్ని కూడా సరిగ్గా నిర్వహించలేని స్థితిలో ఉన్న మీరు మిగతా వ్యవస్థలను ఇంకా ఎంత ఘోరంగా నడుపుతూ ఉన్నారో అర్థమవుతూ ఉంది. ఆరు లక్షల పద్నాలుగు వేల మంది రాత్రి పగలు కష్టపడి చదివి పరీక్షలు రాస్తే జవాబు పత్రాలు సరిగ్గా దిద్ది పారదర్శకంగా ఫలితాలు వెల్లడించాల్సిన మీరు ఘోరంగా విఫలమయ్యి విద్యార్థులను వారి తల్లిదండ్రులను క్షోభకు గురి చేశారు. ఇప్పుడు ప్రతి స్టూడెంట్ కూడా తన యొక్క మార్కుల జాబితా పైన అనుమానం వ్యక్తం చేసే పరిస్థితిలోకి తీసుకొని వచ్చారు. మీరు చేసిన తప్పుల కారణంగా ట్రిపుల్ IT, గురుకుల జూనియర్ కాలేజీ సహా ఇతరత్ర అడ్మిషన్లలో విద్యార్థులు అన్యాయమైపోయిన ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్కటిగా బయటికి వస్తూ ఉన్నాయి. చంద్రబాబు గారు, దీనికి మీరు బాధ్యత వహిస్తారా? అసలు పరీక్షల నిర్వహణ సమయంలో మీ బేలతనం బయటపడింది, ప్రశ్నాపత్రాలు లీక్ అయ్యాయి. అయినా సరే తప్పులను సరిదిద్దుకోవడం మీ అసమర్థతకు నిదర్శనం కాదా? మన రాష్ట్రంలో చదివే ప్రతి విద్యార్థి ప్రపంచ స్థాయిలో పోటీని ఎదుర్కొనేలా తీసుకువచ్చి అనేక సంస్కరణలను వచ్చి రాగానే దెబ్బతీశారు. స్కూళ్లలో నాడు నేడు, గోరుముద్ద, ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ నుంచి ఐబీ వరకు ప్రయాణం, మూడవ తరగతి నుంచే టోఫెల్ క్లాసులు, ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబులు, మూడవ తరగతి నుంచే సబ్జెక్టుల వారీగా బోధన, ఇలా ప్రతి మంచి కార్యక్రమాన్ని కక్షగట్టి నీరుగార్చారు. తల్లులను ప్రోత్సహిస్తూ అమ్మఒడిని రద్దు చేశారు. ఇప్పుడు పరీక్షల నిర్వహణ, ఫలితాల వెల్లడిలోనూ విఫలమవుతూ ఉన్నారు. చంద్రబాబు గారు, మీరు చేసిన తప్పు వల్ల విద్యార్థులు బలైపోవడానికి వీల్లేదు. ఎలాంటి ఫీజులు లేకుండా కోరిన ప్రతి విద్యార్థి జవాబు పత్రాలను రీవాల్యుయేషన్ చేయండి. తుది ఫలితాలు వచ్చేంత వరకు టెన్త్ మార్క్స్కు ప్రాతిపదికన చేస్తూ ఉన్న అడ్మిషన్లను కొన్ని రోజుల పాటు నిలిపివేయండి. తప్పులకు బాధ్యులైన విద్యాశాఖ మంత్రి లోకేష్తో మొదలు అందరిపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నానని చెప్పి Ys Jagan గారు తెలిపారు. మరి సీఎం చంద్రబాబు గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.